Welcome to VVW news. Visakha పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం *ఇండోర్ స్టేడియం , ZPH స్కూల్, గోపాలపట్నం నందు ప్రభుత్వ విప్ గణబాబు తనయుడు టీడీపీ యువనేత మౌర్యసింహ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మౌర్యసింహా గారి జన్మదినం సందర్భంగా ఇండోర్ స్టేడియంలో షటిల్ టోర్నమెంట్ నిర్వహించి విజేతలకు మౌర్యసింహా గారు విశాఖ పశ్చిమ నియోజకవర్గ జనసేన నాయకురాలు శ్రీ అంగా దుర్గా ప్రశాంతి గారి చేతుల మీదుగా షీల్డ్లు, బహుమతులు అందించడం జరిగింది. తదనంతరం విశాఖ పశ్చిమ కార్యాలయంలో టీడీపీ కార్పొరేటర్లు, కూటమి నేతలు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు, అభిమానుల సమక్షంలో మౌర్యసింహా గారు బర్త్డే నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్లో మౌర్యసింహా గారు మాట్లాడుతూ నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్లు, కూటమి నేతలు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, క్రీడాకారులు మొదలైన వారు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి లక్కీ షాపింగ్ మాల్ యాజమాన్యానికి, నా తోటి సహచరులు, మిత్రులు, క్రీడాకారులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటి చక్కటి కార్యక్రమం చేపట్టి ముందుకొచ్చిన మా శ్రేయోభిలాషులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
ఇంకా చెప్పాలంటే తన పేరు మీద తన కార్యక్రమాలు చేసుకుంటూ తనకంటూ ఎంత ఎదిగినా ఒదిగుండాలన్న దానికి నిదర్శనంగా పశ్చిమ నియోజకవర్గంలో ఆయన మనసుకి నచ్చింది చేస్తూ ఇలానే సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పేసి మరొకసారి ఆ దేవుణ్ణి మనందరం కూడా ఆయన జన్మదిన సందర్భంగా ప్రార్థిద్దాం. అలానే ఈరోజు ఈ షాపింగ్ మాల్ వారి నుంచి వచ్చిన నాని గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, అలానే అందరికీ కూడా ఏదైతే గత 3 రోజుల నుంచి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా అవడానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలానే మంచి కార్యక్రమాలు.